జిల్లాలోని అనకాపల్లి ఎంపీ సీటుపై ఉత్కంఠ కొనసాగుతుంది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నుంచి ఎవరు బరిలో ఉంటారో తేల్చుకోలేకపోతున్న తరుణంలో ఈ సమస్యను మరింత రక్తి రక్తింపజేసింది వైసీపీ. నిన్న అసెంబ్లీ, లోక్సభ పోటీ చేసే అభ్యర్థుల జాబితా విడుదల చేసిన వైసీపీ అనకాపల్లి ఎంపీ సీటును పెండింగ్లో పెట్టింది. బీసీ ఇస్తామని చెప్పినా క్యాండిడేట్ ఎవరో వెల్లడించలేదు. దీంతో అందరి దృష్టి అనకాపల్లి ఎంపీ సీటుపై పడింది. వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీగా సత్యవతి ఉన్నారు. ఆమెకు తిరిగి టికెట్ ఇచ్చే ఆలోచనలో వైసీపీ లేదు. కొత్త అభ్యర్థి కోసం అన్వేషిస్తుంది. మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు పోటీ చేస్తారో తేలక ఇక YCP MP Candidate పేరును వెల్లడించే వ్యూహంలో భాగంగా వైసీపీ ఈ స్థానాన్ని హోల్డ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ ఎంపీ సీటును ఆడారి తులసిరావు కుమార్తె రమణ కుమార్కి ఇస్తారన్న ప్రచారం మొన్నటి వరకు జరిగింది. కానీ ఆమె సోదరుడు ఆనంద్ కుమార్ కు విశాఖ వెస్ట్ అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. దీంతో రమణ కుమారి రేస్ నుంచి తప్పుకున్నట్లు తెలుస్తుంది. అయితే అనకాపల్లి జిల్లాలో టికెట్ టీడీపీ టికెట్ ఆశించిన మాజీ మంత్రి ఒకరు వైసీపీలోకి వస్తారనే ప్రచారం ఉంది. అదే నిజమైతే ఆ నేతకే వైసీపీ ఎంపీ టికెట్ ఇస్తారని అనుకుంటున్నారు. ఇక్కడ ఎంపీ టికెట్ను తన కొడుకు ఇప్పించుకోవాలని ఆయన పాత్రుడు చేశారు అయ్యన్న పాత్రుడు చేశారు. ఇక ఆశ పెట్టుకున్న ఉన్నారైనా. అలాగే బీజేపీ నుంచి సీఎం రమేష్ పోటీ చేస్తారని రాత్రికి రాత్రే ఫ్లెక్సీలు వెలిశాయి. ఎంపీ జీవీఎల్ నరసింహారావు పేరు కూడా ప్రచారంలో ఉంది. జనసేన నుంచి మెగా బ్రదర్ నాగబాబు పోటీ చేస్తారని అనుకున్నా అది వెనక్కి వెళ్లిపోయింది. దీంతో అనకాపల్లి సీటు విషయంలో మూడు పార్టీల కూటమిలో గందరగోళం నెలకొంది. ఈ పరిణామాలతో వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేయాలని చూస్తుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, అనకాపల్లి ఎంపీ బరిలో ఎవరు పోటీ చేస్తున్నారు, ఎవరు ఎంపీ సీటుకి నిలబడుతున్నారు, ఎవరు టీడీపీ అధిష్టానం ఎవరికి సీట్ ఇచ్చే అవకాశం ఉందంటారు?
ఎస్ వరలక్ష్మి, ఇప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్రంలో చూసుకుంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అనకాపల్లి పార్లమెంట్ స్థానాన్ని అయితే ఇంతవరకు ఎవరికీ కేటాయించలేదు. రెండు ప్రధాన పార్టీలు కూడా ఒకే ఎత్తుగడతో వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఏదైతే అనకాపల్లి పార్లమెంట్ ఉంది, అనకాపల్లి పార్లమెంట్ నుంచి ఇప్పటివరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎంపీ సత్యవతి వెంక బీసెట్టి వెంకట సత్యవతి అయితే ఉన్నారు. అయితే మళ్ళీ ఆమెకు సీటు ఇవ్వడం అయితే కన్ఫర్మ్ కాలేదు. కాబట్టి కొత్త వ్యక్తిని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఎంపిక చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేసినటువంటి జాబితా ఏది ఉందో అందులో కూడా అనకాపల్లి సీటుగా ప్రకటిస్తారని అందరూ ఎదురు చూసినప్పటికీ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే అక్కడ అభ్యర్థిని ప్రకటించకపోవడం అనేది గమనార్హం. ఈ నేపథ్యంలో అనకాపల్లిలో అసలు ఏం జరుగుతుంది, పార్లమెంటుకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ప్రధాన పార్టీల పరిశీలనలో ఏం తేలబోతుంది అనేది కూడా ప్రజల్లో ఒక గందరగోళం అయితే నెలకొని ఉంది. ఇప్పటికే అనకాపల్లి నుంచి పార్లమెంటుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు మూడు పేర్లు వినిపించినప్పుడు కూడా వాళ్ళ ఎవరికి కూడా ఎంతవరకు కేటాయించలేదు. అలాగని సిట్టింగ్ కూడా ప్రకటించకపోవడం అయితే విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇప్పటివరకు కూడా గతంలో గడ ఆడారి తులసిరావు కుమార్తె రమాకుమారి కూడా పోటీ చేస్తారని చెప్పి అనుకున్నారు. కానీ అది కూడా వెనక్కి వెళ్ళిపోయింది. అదేవిధంగా ప్రస్తుతం అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బొడ్డేటి ప్రసాద్ కూడా టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయనకు సీట్ ఇస్తారా లేదా అనేది అయితే ఇప్పటివరకు కూడా జగన్మోహన్ రెడ్డి క్లారిటీ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో అనకాపల్లి సీట్లో సీటుకి అభ్యర్థి కేటాయింపులో చాలా క్షుణ్ణంగా పరిశీలించి చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ మరోవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుంచి ఎవరు పోటీ చేస్తారనేది అయితే ఇప్పటికీ క్లారిటీ రాలేదు. కానీ ఒక వర్గం కొంతమంది అయితే సీఎం రమేష్ బీజేపీ నేత, రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ బీజేపీ ఆ కోటా నుంచి అక్కడ పోటీ చేస్తారని జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో అతనికి బలమైనటువంటి ప్రత్యర్థిని ఎన్నుకోవాల్సిన పరిస్థితులు ఉన్న సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది వరలక్ష్మి. ఈ నేపథ్యంలో గతంలో అంటే బీజేపీ బీజేపీ కూడా అనకాపల్లి కూటమి నుంచి కేటాయించారు అనేది కూడా ఇంకా స్పష్టత రాలేదు. ప్రచారం మాత్రం జరుగుతుంది. బీజేపీకి ఎంపీ సీటు అనకాపల్లి ఇస్తారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో సీఎం రమేష్ మరోవైపు ఆ రాత్రి రాత్రి ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. అది గందరగోళానికి సృష్టించడంతో ఇప్పుడు అక్కడ ఆ ఫ్లెక్సీలు కూడా తొలగించడం జరిగింది. అంటే రెండు ప్రధాన పార్టీలు, అంటే ఒకవైపు కూటమి, మరోవైపు అధికార పార్టీకి సంబంధించి కూడా ఈ రెండు పార్టీల్లో అక్కడ అభ్యర్థులు అయితే స్పష్టత రాలేదు. ఇదైతే అనకాపల్లి జిల్లాలోనే ఒక చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి విశాఖ జిల్లాకు వచ్చేసరికి అనకాపల్లి అయితే కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎవరు రాబోయే రోజుల్లో అభ్యర్థిగా నిలబడబోతున్నారు, ఎవరు గెలుపు సాధిస్తారు అనేది అయితే ఉత్కంఠగా నెలకొన్న పరిస్థితుల్లో ఇప్పటికే ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసింది. మరోవైపు ఇప్పటికే అభ్యర్థులు ప్రకటించిన నేపథ్యంలో అభ్యర్థుల ప్రచారాలు కూడా మొదలు పెట్టుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో అనకాపల్లి ఎంపీ సీట్ అయితే ఉత్కంఠ, అదేవిధంగా ఆ సస్పెన్స్ కొనసాగుతుంది. ఎందుకంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అక్కడి నుంచి గెలవాలని చెప్పి ఆ పట్టుదలతో ఉంది. ఈ నేపథ్యంలో కూటమి కూడా అదే పట్టుదలతో అక్కడ పనిచేస్తున్న పరిస్థితుల్లో ఒకవేళ బీజేపీకి కేటాయిస్తే ఎవరికి ఇస్తారు అనేది, ఎందుకంటే గతంలో జనసేన నుంచి ఇక్కడ నాగబాబు పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. దానికి తగ్గట్టుగా నాగబాబు కూడా ఒక పది పదిహేను రోజుల్లో ఇక్కడ ప్రచారం కూడా చేసుకోవడం జరిగింది. అనకాపల్లి నియోజక పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా పర్యటించడం జరిగింది. అయితే పొత్తుల పరిణామాల్లో ఇప్పుడు బీజేపీకి కేటాయిస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. ఇప్పటికీ ఆ జీ ఒకవైపు జీవీఎల్ నరసింహరావు కూడా అనకాపల్లి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే బీజేపీలో క్లారిటీ లేదు, జనసేనలో క్లారిటీ లేదు, టీడీపీలో క్లారిటీ లేదు, కూటమికి క్లారిటీ లేదు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇప్పటివరకు అభ్యర్థి ఎవరు అనేది అయితే ఒక క్లారిటీ రాలేదు. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అంటే మరికొద్ది రోజుల్లో ప్రకటించాల్సింది. ఆ నామినేషన్ కూడా స్వీకరణ ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఇప్పుడైతే అభ్యర్థి ఎంపిక ఇంతవరకు జరగకపోవడం, ఆ పార్టీల తాలూకా అంతర్గతంగా ఉన్నటువంటి చర్చలు ఏ విధంగా ఉండబోతున్నాయనే సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అనకాపల్లి పార్లమెంట్లో ఏం జరుగుతుంది అనేది కూడా ఒక అంతుపట్టని మిస్టరీగా మారిందని చెప్పుకోవచ్చు. మరి ఎవరు వస్తారు అంటే కొత్త వ్యక్తికి అనకాపల్లి నుంచి M P seat Y S R Congress party ప్రకటిస్తుందా, లేదు అంటే మరోవైపు కూటమి నుంచి బీజేపీకే కేటాయిస్తే బీజేపీ నుంచి సీఎం రమేష్ వస్తారా, లేదంటే మరొకరు వస్తారా? ఎందుకంటే టీడీపీ నుంచి కూడా గతంలో కొద్ది కొద్ది రోజులుగా అయ్యన్న పాత్రుడి కుమారుడికి కూడా సీటు కావాలి అని చెప్పి అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ కూడా బీజేపీకి కేటాయిస్తే సీఎం రమేష్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు టీడీపీలో అనగా అసెంబ్లీ సీట్ ఆశించి భంగపడినటువంటి మరో మాజీ మంత్రి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ మాజీ మంత్రికి అనకాపల్లి ఎంపీ సీటు కేటాయిస్తారన్న ప్రచారం కూడా అక్కడ జోరుగా జరుగుతున్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది అనేది గందరగోళం అయితే మరోవైపు అనకాపల్లి ప్రజల్లో నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. Lakshmi.
Right right Raju, thank you.